TET practice bits రెండు వేల ఇరవై ఐదు తెలుగు మొదటి ప్రశ్న, నిచయము అను పదానికి అర్థం ఏమిటి క్రింది వానిలో? నిచయము అను పదానికి అర్థం సమూహము. సమూహం. నిచయము అనే పదానికి అర్థం ఏంటంటే సమూహం. తర్వాత ప్రశ్న, కళ అను పదానికి నానార్థాలు ఏమిటి క్రింది వానిలో? కళ అను పదానికి నానార్థాలు రెమ్మ మూర్ఛ. రెమ్మ మూర్ఛ. తర్వాత ప్రశ్న, మృణాలము అను పదానికి పర్యాయ పదాలు ఏమిటి క్రింది వానిలో? మృణాలము అను పదానికి పర్యాయ పదాలు నళినము పద్మము. నళినము పద్మము. తర్వాత ప్రశ్న, మనుషులను పీడించువాడు అను వ్యుత్పత్తినిచ్చే పదం క్రింది వానిలో. మనుష్యులను పీడించువాడు అను వ్యుత్పత్తినిచ్చే పదం క్రింది వానిలో నృశంసుడు. తర్వాత ప్రశ్న, ఎగువో పలక దిగువో పలక పలకల క్రింద మెలికల పాము ఈ పొడుపుకు విడిపేమిటి క్రింది వానిలో? నాలుక. తర్వాత ప్రశ్న, పక్షపాతం చూపించే అనే అర్థంలో ఉపయోగించే జాతీయం క్రింది వానిలో. పక్షపాతం చూపించు అనే అర్థంలో ఉపయోగించే జాతీయం ముళ్ళు చూపుట. ఈ జాతీయాన్ని ఉపయోగిస్తారు. తర్వాత ప్రశ్న, పూరి జగన్నాథుని ఆలయంలో వివిధ రకాల ఆరాధనలో మహారీ నృత్యాలు ఉన్నాయి. మహారీ పదానికి పర్యాయ పదం ఏమిటి క్రింది వానిలో? దేవదాసి అని అర్థం. తర్వాత ప్రశ్న, కలగంటిన్ విని నిండితులారా మన లంక ద్వీపమ ద్వీపమియాబ్దిలో పలవరాలను అని త్రిజట స్వప్నం పాఠంలో వీరు వీరితో అన్నారు. త్రిజట రాక్షస స్త్రీలతో అన్నది. తర్వాత ప్రశ్న, శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి రచనలు పకిరులతో జతపరచండి. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి యొక్క రచనలను పకిరీలతో జతపరచండి. కీలెరిగిన వాత అనేది కథ. అదేవిధంగా ఆయుర్వేద యోగ ముక్తావళి అనేది వైద్యశాస్త్ర గ్రంథం. అదేవిధంగా శ్మశాన వాటిక అనేది శ్మశాన వాటిక అనేది నవల. శ్రీపాద సుబ్రహ్మణ్య శాస్త్రి యొక్క నవలది శ్మశాన వాటిక. రాజరాజు అనేది నాటకం. ఇవి సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, మన ఊరు ఇట్లా పచ్చగా ఉంటే ఇంత దూరం వచ్చే పనేముంది? పైనం పాఠంలో ఈ మాటలు నారాయణ వీరిని ఉద్దేశించి అన్నాడు. గంగన్నని ఉద్దేశించి అన్నాడు.
తర్వాత ప్రశ్న, ఇతిహాసం ప్రక్రియకు సంబంధించి సరైన వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. ఇతిహాసం అంటే ఇలా జరిగిందని అర్థము. అదేవిధంగా ఇవి గ్రంథ రూపంలోకి రాకముందు ఆశు రూపంలో ఉండేవి ఇతిహాసాలు అనేవి. ఈ రెండు మాత్రమే సరైనవి. తర్వాత ప్రశ్న, ఆశావాది ప్రకాశరావు అవధాన గురువు. ఆశావాది ప్రకాశరావు అవధాన గురువు doctor C V Subbanna. Doctor C V Subbanna. తర్వాత ప్రశ్న, నల్ల మిరియం చెట్టు ఐదు హంసలు నవలల రచయిత ఎవరు క్రింది వానిలో? నల్ల మిరియం చెట్టు అదేవిధంగా ఐదు హంసలు నవల రచ నవలల రచయిత ఎవరంటే వి చంద్రశేఖరరావు. తర్వాత ప్రశ్న, వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తంగా గల పాఠాలు. వ్యక్తిత్వ వికాసం ఇతివృత్తంగా గల పాఠాలు క్రింది వానిలో. స్నేహము, అదేవిధంగా చేజారిన బాల్యం. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిని జతపరచండి. ఈ క్రింది వాటిని జతపరచండి. ఔరౌర అనేది ఆమ్రేడిత సంధి. ఔరౌర అనేది ఆమ్రేడిత సంధి. అదేవిధంగా సర్వేశ్వర అనేది గుణసంధి. సర్వేశ్వర అనేది గుణసంధి. అత్యుగ్రము అనేది అత్యుగ్రము అనేది యనాదేశ సంధి. అదేవిధంగా ప్రథమైక అనేది వృద్ధి సంధి. ప్రథమైక అనేది వృద్ధి సంధి. ఇది సరైన సమాధానాలు. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరైన వాటిని గుర్తించండి. దేవమేలు చతుర్థి తత్పురుష సమాసం, ఇది కరెక్టే. అదేవిధంగా అనుచితము అనేది నయం తత్పురుష సమాసం, అనుచితం. తర్వాత ప్రశ్న, ఆదేశ సరళములకు ముందున్న ధృతమునకు బిందు సంశ్లేషములు విభాష విభాషగాను. తర్వాత ప్రశ్న, తనని క్షమించమని రాజు తన మిత్రుడితో అన్నాడు. ఈ వాక్యానికి ప్రత్యక్షనుకృతి. నన్ను క్షమించని రాజు తన మిత్రుడితో అన్నాడు, ఇది ప్రత్యక్షనుకృతి. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వానిలో చాకానుప్రాస అలంకారం గల వాక్యం ఏది? చాకానుప్రాస అలంకారం గల వాక్యం నిప్పులో పడితే కాలు కాలుతుంది. ఇది చాకానుప్రాస అలంకారం యొక్క ఎగ్జాంపుల్. తర్వాత ప్రశ్న, దంతంబుల్ పడనప్పుడు పడనప్పుడే తనువనం దారుడి ఉన్నప్పుడే పై పద్యం ఆధారంగా సత్యవాక్యాలు గుర్తించండి క్రింది వానిలో.
పై పాదంలో ఆంధ్యక్షరాలు గురువులు. అదేవిధంగా ఈ పద్యపాదం చివర ఏకాక్షర గణం ఉంటుంది. అదేవిధంగా ఇది శార్దూల పద్యపాదం, నజబజ అనే గణాలు వరుసగా ఉంటాయి. సారీ, శార్దూలం కదా, శార్దూలంలో శార్దూలంలో మసజస్తగానే గణాలు వరుసగా ఉంటాయి. తర్వాత ప్రశ్న, నేను దానికి భూదాన యజ్ఞం అనే పేరు పెట్టాను. ఈ వాక్యానికి సరిపోయే కర్మని వాక్యాన్ని గుర్తించండి క్రింది వానిలో. నేను దానికి భూదాన యజ్ఞం అనే పేరు పెట్టాను. ఈ వాక్యానికి సరిపోయే కర్మని వాక్యం. నా చేత దానికి భూదాన యజ్ఞం అనే పేరు పెట్టబడింది. ఇది సరైన వాక్యం, ఫోర్త్ ఆప్షన్. తర్వాత ప్రశ్న, సమాసంలో పూర్వోత్తర పదాలు రెండు విశేషణాలైతే అది విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం అవుతుంది. విశేషణ ఉభయపద కర్మధారయ సమాసం. తర్వాత ప్రశ్న, ధర్మ సామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే అది ఏ అలంకారం? ఉత్ప్రేక్ష అలంకారం అవుతుంది. ధర్మ సామ్యాన్ని బట్టి ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించి చెబితే. తర్వాత ప్రశ్న, సమ్మి, జుమ్మర్, ధమాల్ వంటి విభిన్న రీతులు గల నృత్యం క్రింది వానిలో. భాంగ్రా నృత్యం, భాంగ్రా. తర్వాత ప్రశ్న, ఈ క్రింది వాటిలో సరికానిది. యయాతి చరిత్ర కందుకూరి రుద్రకవిని చరిత్ర రాంగ్ ఆన్సర్. మిగిలినవి కూడా సరైనవే. మనుచరిత్ర ఎవరంటే అల్లసాని పెద్దన రాశారు. వృషాదేవి శతకం పాల్కురికి సోమనాథుడు, అదేవిధంగా మార్కండేయ పురాణం మారణ. యయాతి చరిత్ర ఎవరు రాశారో కామెంట్లు తెలియజేయండి ఫ్రెండ్స్. తర్వాత ప్రశ్న, వర్గయుక్కు స్థిరం ఓష్ట్యం ఏదంటే భా భా. ఇవి కొన్ని ముఖ్యమైన తెలుగు practice bits. Thank you.